ఇప్పుడు మన ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటున్న మాట Sunitha williams. అసలు ఈ Sunitha williams ఎవరు, ఆమె కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు నాసాలకు ఎట్లొచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. Sunitha williams అమెరికా నేవీ మాజీ కెప్టెన్. సునీత విలియమ్స్ కు 59 సంవత్సరాలు. సునీత విలియమ్స్ తండ్రి దీపక్ పాండ్యా, తల్లి ఉర్సిలిన్ బోని పాండ్యా. ఈ దంపతులకు సెప్టెంబర్ 19, 1965 సంవత్సరంలో ఒహియోలోని యూక్లిడ్లో జన్మించింది Sunitha williams. అయితే వీళ్ళది గుజరాతీ ఫ్యామిలీ, ఇక గుజరాత్కి చెందినోళ్ళు. ఇక ఫెడరల్ పోలీస్ అధికారి మైకల్ జే విలియమ్స్ను Sunitha williams పెళ్లి చేసుకుంది. అయితే ఆయనే రన్నరు, ఈతగాడు, అట్లనే మంచి సైక్లిస్ట్. అయితే Sunitha williams కు చిన్నప్పటి సందు కూడా సైన్స్ అంటే మస్తు ఇష్టముల్లా. కానీ ఆమె కల వెటర్నరీ డాక్టర్ కావాలనేది. ఇక ఆమె సోదరుడు జే చదువుతున్న యుఎస్ నావల్ అకాడమీని ఆమె ఒకసారి సందర్శించిందట. ఇక దాని తర్వాత ఖచ్చితంగా నావల్ ఆఫీసరే కావాలనే కోరిక కలిగిందట. ఇక Sunitha williams కెరియర్ మనం చూసినట్టయితే 1998లో నాసా ద్వారా వ్యోమగామిగా ఎన్నికైంది సునీత. ఆ తర్వాత ఆమె జాన్సన్ స్పేస్ సెంటర్ల శిక్షణ పొందింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి రష్యా సహకారంపై ఆమె మాస్కోలా రష్యన్ స్పేస్ ఏజెన్సీతో కూడా కలిసి పనిచేసింది. డిసెంబర్ 9, 2006న ఐఎస్ఎస్ ఎక్స్పెడిషన్స్ 14 ఇంకా 15ల చేరనీకే స్పేస్ షటిల్ డిస్కవరీల తన మొదటి మిషన్ని 145 రోజుల కక్షలో ప్రారంభించింది. నవంబర్ 19న భూమికి తిరిగొచ్చే ముందు Sunitha williams జూలై 17, 2012న రష్యన్ అంతరిక్ష నౌకా సోయూజ్లో 4 నెలల పాటు అంతరిక్ష కేంద్రానికి తిరిగొచ్చింది. ఏప్రిల్ 16, 2007న ఆమె అంతరిక్షంలో మారథాన్ను పరిగెత్తిన ఫస్ట్ ఉమెన్గా నిలిచింది. అంతరిక్ష కేంద్రంలో ట్రెడ్మిల్ పైన బోస్టన్ మారథాన్ను 4 గంటల 24 నిమిషాలలో పూర్తి చేసింది. 2012లో తన రెండవ అంతరిక్ష ప్రయాణ సమయంలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి నాయకత్వం వహించిన ఏకైక రెండవ మహిళగా Sunitha williams నిలిచింది. ఆమె స్టేషన్ కార్యకలాపాలను పర్యవేక్షించింది. కక్షలో ట్రయాథ్లాన్ను పూర్తి చేసింది. అంతర్జాతీయ నడక సమయంలో సూర్యుడిని తాకుతున్నట్టుగానే కనిపించే ఒక ఐకానిక్ చిత్రాన్ని సందర్శించింది. ఇక Sunitha williams తన అంతరిక్ష యాత్రల ద్వారా 2007 మరియు 2013ల కనీసం 3 సార్లు భారతదేశాన్ని సందర్శించింది. 2008లో పద్మభూషణ్తోని సత్కరించబడింది. అయితే ఇవన్నీ సరే, మరి Sunitha williams 9 నెలలు అంతరిక్షంలో ఎందుకు చిక్కుకుంది అనే దానికి ఆన్సర్ ఇప్పుడు చెప్తా వినండి. జూన్ 5, 2024న బోయింగ్ కొత్త స్టార్ లైనర్ క్రూ క్యాప్సూల్ పైన ప్రయోగించిన తర్వాత వాళ్ళిద్దరూ అక్కడ 9 రోజులు ఉండి రావాలి. కానీ ఆ క్యాప్సూల్లో సాంకేతిక సమస్యలు రావడం వల్ల ఆ క్యాప్సూల్ వాళ్ళిద్దరిని తీసుకురాకుండా అది అలాగే ఎంటీగానే మన భూమి మీదకు తిరిగి వచ్చింది. ఇక 9 నెలలు Sunitha williams, బుచ్ విల్మోర్ అంతరిక్షంలోనే ఉండిపోయే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని తీసుకురావడానికి మధ్యలో సెప్టెంబర్లో కూడా ఒక మిషన్ వెళ్ళింది. బట్ దాంట్లో కూడా సాంకేతిక సమస్యలు రావడం వల్ల మళ్ళీ అది కూడా ఖాళీగానే తిరిగొచ్చింది.
ఈ సమయంలో ఎంతో మందికి ఎన్నో అనుమానాలు. అసలు Sunitha williams ఇంకో వ్యోమగామి అసలు భూమిపైకి తిరిగి వస్తారా అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తింది. కానీ ఫైనల్గా మార్చి 19 ఉదయం 3:17 4 పారాచూట్ల సహాయంతో Sunitha williams, బుచ్ విల్మోర్లను తీసుకురావడానికి వెళ్లిన క్యాప్సిల్ విజయవంతంగా ఫ్లోరిడా తీరంలో పడిపోయింది, సక్సెస్ అయింది. సో అక్కడి నుంచి రెస్క్యూ సిబ్బంది 30 నిమిషాలు ట్రై చేసి రెస్క్యూ చేసి ఆ క్యాప్సిల్ నుంచి చాలా సురక్షితంగా ఇద్దరు వ్యోమగాములను బయటకు తీశారు. 9 నెలలు అంతరిక్షంలోనే ఉండి ఇప్పుడు భూమిపైన ఉండడానికి వాళ్ళకు కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో ఆ హెల్త్ కాంప్లికేషన్స్ ఓవర్కమ్ చేయడానికి వాళ్ళకు డాక్టర్ సహాయం అయితే చేస్తారు. వాళ్ళ పెదవులు, నాలుక మొద్దుబారిపోవడం, అంతే స్పేస్లో జీరో గ్రావిటీ. బట్ ఇక్కడ మనకు గ్రావిటీకి అలవాటు కావడానికి వాళ్ళకు కొంచెం టైం పడుతుంది. వాళ్ళ పాదాలు కూడా పసిపిల్లల పాదాల్లాగా మారిపోయాయి. సో వాళ్ళు నడవలేరు. వీల్ చైర్ సహాయంతో వాళ్ళనైతే బయటకు తీసుకొచ్చారు. సో ఫైనల్గా Sunitha williams మన ఇండియాకి సందర్శించడానికి రావాలని చెప్పేసి ఇన్వైట్ అయితే చేశారు మన ప్రధానమంత్రి మోదీ గారు. లేఖనైతే రాశారు. So we proud of you Sunitha Williams, hats off to you.